Hi viewers, Allu Aravind ఆయన చాలా తెలివైనవాడు. ఎంత తెలివైనవాడంటే ఒక రూపాయి పెట్టుబడితే పది రూపాయలు రావాలని కోరుకునేవాడు. ఒకవేళ రూపాయి పెట్టుబడి పెట్టాడు, నష్టం వచ్చిందని తెలిసినప్పుడు రూపాయి పోతే పోయిందని వదిలేస్తాడు తప్ప ఇంకో అది రూపాయి ఇంకో రెండు రూపాయలు పెట్టి లాభాలు కడదామని చెప్పేసి అనుకోడు. నేను చాలా ప్రాక్టికల్గా చెప్తుంది. అలాగే ఉండాలి ఎవరైనా సరే. మరి ఇటువంటి వాళ్ళు కొంచెం రూల్స్ కూడా పాటించాలి కదా. Road number forty five Jubilee Hills, ఇంతకుముందు మా సిక్స్టీ ఉన్న ఏరియా అదే. సరే, ఆ రోడ్లో వీళ్ళది అల్లు బిజినెస్ కాంప్లెక్స్ అని చెప్పేసి ఒకటి ఉంది. వెయ్యి గజాల స్థలంలో కట్టిన పెద్ద building. Ground floor G plus ఫోర్కి మాత్రమే పర్మిషన్ ఇవ్వటం జరిగింది. ఏది? జిహెచ్ఎంసీ వాళ్ళు. ఈయన మనదే కదరా, ఆల్రెడీ పర్మిషన్ వచ్చేసింది కదరా, ఆల్రెడీ కట్టేసాం కదరా అని చెప్పేసి పైన పెంట్ హౌస్ లాంటిది కూడా వేసేసారు. Pent house or guest house or something like that. అలా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు, బిల్డింగ్ ప్లాన్ వాళ్ళు వచ్చేసి ఆమ్యమ్మాలకి అలవాటు పడతారు కాబట్టి చాలా చోట్ల చాలామంది నడుస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఆయన అఫీషియల్ కదా, అందరు తెలిసిన పర్సన్ కదా, అఫీషియల్ నథింగ్ బట్ నేను ఏమంటానంటే సెలబ్రిటీ స్టేటస్ అన్నట్టు. అఫీషియల్ అన్నప్పుడు జిహెచ్ఎంసీ గవర్నమెంట్ వాళ్ళు అన్నట్టు. వాళ్ళు చూశారు, మొత్తానికి ఎవరో వాళ్ళ దాకా పట్టుకెళ్ళారు. ఇక దాంతో నోటీసులు ఇచ్చారు, పర్మిషన్ లేకుండా మీరు ఎందుకు కట్టారు, సో ప్రాపర్ రీజన్ లేకపోతే పడేస్తామంటున్నారు. ఇప్పుడు అల్లు అరవింద్ ఏం చెప్తారు? అందులో గీతా ఆర్ట్స్, అల్లు ఆర్ట్స్, ఇంకా వాళ్ళు ఏవే ఉన్నాయి రీసెంట్ టైమ్స్లో కొన్ని ప్రొడక్షన్ హౌస్లు, వాళ్ళ సంబంధించిన ఆఫీసులన్నీ అందులోనే ఉన్నాయంట. సో ఇప్పుడు ఆ పైన పెంట్ హౌస్ సంబంధించేసి బాబా బాబు బాబు దాన్ని క్రమబద్ధీకరించండి, రెగ్యులేషన్ అని చెప్పేసి అలా ఫైన్ కట్టి క్రమబద్ధీకరించుకుంటారా, లేదు రూల్స్ అంటే రూల్స్ అని చెప్పేసి అధికారులు దాన్ని పడేస్తారో చూద్దాం. బట్ పుష్ప టూ దగ్గర నుంచి నేను క్రాస్ చెక్ చేస్తున్నా. మరి ఏం సినీ ఆయన నెత్తి మీద కూర్చుందా కానీ, అరే పుష్ప టూ కాదు స్వామి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వెళ్ళి మద్దతు ఇచ్చి వచ్చినాడు కదా, అప్పటి నుంచి అనుకుంటా బ్యాట్ టైం నడుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఎప్పుడైతే ఈ మనిషి వెళ్ళి వైసీపీకి సపోర్ట్ అంటే ఇచ్చినాడో అంతా కూడా జనసేనకు సపోర్ట్ ఇస్తూ పిఠాపురం వెళ్ళి వాళ్ళంతా కూడా ర్యాలీలు ఆడ ప్రచారాలు చేసి వస్తే ఈయన ఒక్కడు మాత్రం ట్విట్టర్లో ట్వీట్ పెట్టి నంజలు వెళ్ళిపోయి సాటిస్ఫాక్షన్ నాకు అని చెప్పేసి వైసీపీ అతనికి సపోర్ట్ చేయడానికి వెళ్ళాడు. అప్పటి నుంచి ఆయనకి బ్యాట్ టైం నడుస్తుందండి. ఏదో ఒక రూపేనా ఏదో ఒక రూపేనా ఏదో ఒక విధంగా నష్టం నష్టం నష్టం. ఇప్పుడు నష్టం అందామా అంటే నష్టమే, ఎందుకంటే చాలా చోట్ల ఉన్నటువంటివి ఉన్నాయి, పెంట్ హౌస్లు ఉన్నాయి, ఏది ప్లానింగ్లో లేకుండానే. బట్ ఇది పడేస్తామన్నారంటే సొసైటీలో మరి ఆయనకున్న నేమ్ అలాంటిది. ఆబ్వియస్లీ అధికారులు సైలెంట్గా ఉన్నారనుకోండి, లంచాలు తీసుకుని సైలెంట్గా ఉన్నారా అంటారు, తప్పుడు పేరు రాకూడదు కదా, అందుకని చెప్పేసి పడేస్తాం నోటీసులు ఇచ్చారు. నేను అనుకోవటం వెయ్యి గజాలు ఉన్నాయి కాబట్టి జీ ప్లస్ ఫోర్ కాబట్టి పెంట్ హౌస్ క్రమబద్ధీకరిస్తారని నాకైతే అనిపిస్తూ ఉంది. బట్ ఫైన్తో కొంచెం గట్టిగానే వేస్తారు.